హిందీ వ్యతిరేకత ఇప్పుడు మొదలైంది కాదు, దాదాపు 2 శతాబ్దాలుగా ఉంది. 1833లో భారత్లో క్రిస్టియన్ మిషనరీల కార్యకలాపాలను నియంత్రించే విధానాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ రద్దు చేసింది. దాంతో క్రైస్తవాన్ని విస్తరించేందుకు మిషనరీలు దేశంలోకి పెద్ద ఎత్తున ప్రవేశించారు. దక్షిణ భారతదేశాన్ని లక్ష్యంగా ఎంచుకున్నారు. దక్షిణాన ఆ మిషనరీలు ఎంతగా విస్తరించాయో తెలియాలంటే 2 విషయాలను చూడాలి. పాయింట్ నెంబర్ 1, క్రిస్టియన్ ప్రచార గ్రంథాల ప్రవాహం ఎంతలా విస్తరించిందంటే 1832 నాటికి తమిళంలో 40,000 క్రైస్తవ గ్రంథాలు మాత్రమే ముద్రించి ఉండగా 1852 నాటికి ఆ సంఖ్య 2,10,000కు చేరింది. పాయింట్ నెంబర్ 2, మిషనరీ పాఠశాలల వ్యాప్తి కూడా అంతే వేగంగా జరిగింది. 1852లో ఒక్క మద్రాస్ ప్రెసిడెన్సీ పరిధిలోనే 1185 మిషనరీ పాఠశాలలు ఉన్నాయి. వాటిలో 38,000 మంది విద్యార్థులు ఉండేవారు. అదే సమయంలో బాంబే, బెంగాల్ ప్రెసిడెన్సీలలో కలిపి కేవలం 18,000 మంది విద్యార్థులతో 472 మిషన్ స్కూళ్లు మాత్రమే ఉండేవి. క్రైస్తవ మిషనరీలు సువార్తను వ్యాప్తి చేయడానికి మాత్రమే పరిమితం కాలేదు.